కమ్యూనికేట్ చేసేటప్పుడు మనం చాలా పదాలు వాటి యొక్క అర్థాలు కూడా మనం తెలుసుకోవాలన్నమాట. అయితే ఈరోజు పేర్లకు బదులుగా వాడే పదాలని మనం ఇంగ్లీష్ మాట్లాడడానికి మనం ఇక్కడ ఉపయోగిస్తాం అనమాట. అయితే వీటిని నేను స్పోకెన్ ఇంగ్లీష్ పాయింట్ ఆఫ్ వ్యూలో నేను చెప్తున్నాను అనమాట. నేను అనడానికి ఇంగ్లీష్లో ఐ అని వస్తుంది. మేము అనడానికి వి ఉపయోగించాలి. నువ్వు లేదా మీరు అని మాట్లాడడానికి యు అని ఉపయోగించాలి. వారు అని చెప్పే సందర్భంలో దేని ఉపయోగించాలి. అతను అని చెప్పే సందర్భంలో హీని ఉపయోగించాలి. ఆమె అని చెప్పే సందర్భంలో మనము షీని ఉపయోగించాలి. ఇట్ అని చెప్పే సందర్భంలో అంటే ఇది అని చెప్పే సందర్భంలో ఇట్ని ఇక్కడ ఉపయోగిస్తాం. తర్వాత ఒక వాక్యం చివర మీకు ఈ పదాలు మీకు వచ్చాయంటే వాటి యొక్క మీనింగ్ అనేవి ఇలా ఉంటాయన్నమాట. ఇప్పుడు చెప్తాను అనమాట. నా చే అంటే మీ అవుతుంది, మా చే అంటే అజ్ అవుతుంది, నీ చే అంటే యు అవుతుంది, మీ చే అన్నా కూడా ఇక్కడ యు అవుతుంది, వారి చే అంటే దెమ్ అవుతుంది, అతని చే అంటే హిమ్ అవుతుంది, ఆమె చే అంటే హర్ అవుతుంది, దీని చే అంటే ఇట్ అవుతుంది. తర్వాత మీరు ఏదైనా ఒక వస్తువుని నాది అని చెప్పే సందర్భంలో నాది అనడానికి మైన్ అని వస్తుంది, మై కూడా వస్తుంది అనమాట. మాది అని చెప్పడానికి అవర్స్ వస్తుంది, మీది లేదా మీది అని చెప్పడానికి యువర్స్ వస్తుంది, వారిది అని చెప్పడానికి దేర్ వస్తుంది, అతనిది అని చెప్పడానికి హిజ్ వస్తుంది, ఆమెది అని చెప్పడానికి హర్ వస్తుంది, దీనిది అని చెప్పడానికి హిజ్ వస్తుంది. అయితే ఇక్కడ మీరు గమనించినట్లయితే ఇవన్నీ కూడా యాడ్జెక్టివ్స్ అవుతాయి. మీకు స్పోకెన్ ఇంగ్లీష్ పరంగా వీటన్నిటిని నేను చెప్తాను అనమాట. తర్వాత ఒక పనిని మీ అంతటా మీరే చేశారంటే నా అంతటా అని చెప్పే సందర్భంలో మైసెల్ఫ్ వస్తుంది, మా అంతటా అని చెప్పే సందర్భంలో అవర్ సెల్ఫ్ వస్తుంది, నీ అంతటా అని చెప్పే సందర్భంలో your self వస్తుంది, మీ అంతటా అని చెప్పే సందర్భంలో your selves వస్తుంది, వారంతటా ఈ పని పూర్తి చేశారని చెప్పే సందర్భంలో దెమ్సెల్స్ వస్తుంది, తనంతట ఈ పని పూర్తి చేశాడని చెప్పే సందర్భంలో హిమ్సెల్ఫ్ వస్తుంది, ఆమె అంతటా అని చెప్పే సందర్భంలో హర్ సెల్ఫ్ వస్తుంది, దీని అంతటా అని చెప్పే సందర్భంలో it self అనేది వస్తుంది అనమాట. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని డెప్త్ ఎక్స్ప్లెనేషన్ కావడానికి మెటీరియల్ కావచ్చు, కోర్సెస్ కావచ్చు, అన్ని రకాల కోర్సెస్కి మీరు ఇంగ్లీష్ విత్ రాజేష్ అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఈ రీల్ మీకు నచ్చినట్లయితే మీరు దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో కొట్టండి. Thank you.